అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథం నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు మనం ఒక పల్లవి పాడుకుందామండి. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యానికి వెళ్ళిపోదాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము, క్షమించండి, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 29వ చదువుకుందామండి. 29వ వచనం, ఆయన నీతిమంతుడని మీరెరిగి ఉన్న యెడల నీతిని జరిగించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. ఈ వాక్యంగా ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, ఈ వాక్యం చెప్పుటకు మీరు సహాయం చేయండి తండ్రి, దీవించండి. ఈ వాక్యం చేత మంచి తండ్రి తెచ్చిన ప్రభువా, వింటున్న వారికి మంచి జ్ఞానం దయచేయమని, కాపాడమని, మీరు దీవించమని మా ప్రియ ప్రభు, మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన అతి శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటల మీద తెలియజేస్తాను. ఒకటి చూడండి, దేవుడు పవిత్రుడని ఆయనలో ఎటువంటి పాపము లేదు.
ఫస్ట్ మాట ఏంటండి? దేవుడు పవిత్రుడని, దేవుడు పవిత్రుడని, దేవుడు పవిత్రుడు, ఆయనలో ఎటువంటి పాపము లేదు. ఏంటండి ఇక్కడ మనం ఆలోచన చేయాలి ప్రియులారా, అక్కడ మనం ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలి? ఆ గొప్ప దేవుడు ఎలాంటి వాడండి? నీతిమంతుడు తప్ప ఆయన ఒంట్లో, ఆయన జీవితంలో ఎటువంటి పాపం ఆయన చేయలేదు. ఆయన ఎటువంటి పాపం చేయలేదు. ఆయన నీతిమంతుడుగా జీవించాడు. ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు. నీతిమంతుడుగా మనల్ని కాపాడి మన కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ప్రభువైన jesuschrist వారు ఏం చేశారండి? ఆయన జీవితంలో ఎటువంటి పాపము ఆయన చేయలేడు. ఆయన జీవితం పవిత్రంగా ఉంది. ఆయన జీవితం పవిత్రంగా ఉండి, ఆయన జీవితం పవిత్రంగా ఉండి, పవిత్రంగా ఉన్న ఆయన ఒక పాపం కూడా చేయకుండా పవిత్రంగా ఉన్నారండి. మనం కూడా ఏం చేయాలి? మనం కూడా ఏం చేయాలండి? ఒకటో మాట చూడండి, మనం కూడా పవిత్రంగా జీవించాలి. ఒకటో మాట అండి, మనం కూడా పవిత్రంగా జీవించాలండి. అలా జీవిస్తే మనం కూడా ఎలా ఉంటామండి? ఆ పాపంలో లోబడకుండా, ఆ పాపంలో ఉండకుండా, ఆ లోక జ్ఞానంలో ఉండకుండా దేవుని జ్ఞానంలో ఉంటాం, దేవుని అధిపతుల్లో ఉంటాం, దేవుణ్ణి ఆ శ్రేష్ఠుడైన దేవునిలో మనం ఉంటామండి. ఏం చేస్తామండి? మన శ్రేష్ఠుడైన దేవునిలో మనం ఉంటాము. ఏం చేయాలి మనం? మనం పవిత్రంగా జీవించాలి. మనం ఆయనకి తగ్గట్టు మనం జీవించాలి. పవిత్రంగా జీవించి మనం ఆయనకు లోబడితే కనుక ఏం చేశారు? మనల్ని మన స్థిరపరిచి మనల్ని మన యోగులుగా మనం చేసి ఏం చేశారండి? ఆయన మన స్థిరపరుస్తారు. ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఏం చేశారండి? ఆయన మనల్ని ఆయన పవిత్రంగా చేస్తాడు. ఆయన పవిత్రంగా చేసి మనల్ని ఏం చేస్తారండి? మనల్ని తన కొరకు వాడుకుంటాడు. ఆయన ప్రభు అయిన jesuschrist వారు అంత నీతిమంతుడు. మనల్ని తన పని కొరకు వాడుకుంటే, తన శ్రేష్ఠుడి కొరకు వాడుకుంటే, తన పనిలో ఒక భాగం మనం తీసుకుంటే మనకి ఎంత పెద్ద భాగ్యం మనం వదిలేసుకుంటున్నామండి. అందుకని తన మందిరంలో మనం ఏం చేయాలి? సేవకుడుగా ఆయన మందిరంలో మనం పరిచయం చేయాలి. ఎన్ని చేయాలండి? ఆయన పని చేయడానికి ఎంత పెద్ద యోగ్యత అండి ఇది, అంత పెద్ద యోగ్యత. మనం ఆయన పని చేయడానికి మనకి ఉన్న ఆ యోగ్యత మనం ఏం చేసుకోవాలి? ఉపయోగించుకోవాలి. ఇది ఇక్కడ మాట. ఫస్ట్ మాట ఏంటండి? మనం పవిత్రంగా కలిగి జీవించాలి. ఇది ఫస్ట్ మాట. చూడండి, దేవుని పిల్లలు ఎలా రెండో మాట ఇది. దేవుని పిల్లలు ఆయన ఎలాగే అతని నీతిని ఆచరిస్తారు. రెండో మాట ఏంటండి? రెండో మాట ఏంటండి? ఆయన పిల్లలు ఎలాగుంటారండి? ఆయన పిల్లలు ఆయన తగ్గట్టు నీతిని అనుసరిస్తారు, నీతిని ఆచరిస్తారు. ఆయన ఎలా నీతిగా అయితే ఉన్నారు, ఆయన ఎంత పెద్ద నీతిగా అయితే ఉన్నారు, ఆయన ఈ భూమిలో ఎంత నీతిమంతులైతే ఉన్నారో, తన పిల్లలు తన స్వరూపం ఎలా ఉంటారండి? తనలాగా నీతిగా ఉంటారు, తనలాగా నీతిగా ఉంటారండి. మనం ఏం చేయాలండి? మనం ఆయన పిల్లలు మనం ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. మన మనసును ఎలా మార్చుకోవాలి? మన మనసుని పవిత్రంగా మార్చుకోవాలి. లోకంలో ఉన్న మన మనసుని ఎలా మార్చుకోవాలంటే మన మనసు ఎలాంటిదో మనకు తెలిసిందే. మన మనసు ఎలా చేసుకోవాలంటే మనం మన మనసు పవిత్రంగా చేసుకోవాలి. మన మనసు నీత్య, మన మనసుని ఏం చేసుకోవాలి? మనం పవిత్రంగా చేసుకొని ఆయనకు మనం లోబడి ఆయన శ్రేష్ఠుడిగా మనం జీవించాలి. పవిత్రంగా జీవించే ఆలోచన మనం తట్టాలండి. మనం పవిత్రంగా జీవించాలి. రెండో మాట ఏంటంటే మనం ఆయన తగ్గ జీవించాలి. పిల్లలుగా మనం ఉండి పవిత్రంగా జీవించే ఆయన ఉండే జ్ఞానం మనం నేర్చుకొని ఆయనలో ఉండి పవిత్ర ఒక విశ్వాసం ఉంది మనలో ఉండాలండి. ఈ దేవుడు చెప్తున్న మాట మనం ఏం చేయాలండి? ఆయనలో ఉండే నీతి, ఆయనలో ఉండే ఈ నీతి మనం ఏం చేయాలి? ఆ నీతిని మనం అనుసరించాలి. ఆ నీతిని మనం చెప్పుకోవాలి. ఆ నీతిని మనం అనుసరించాలి. ఆ నీతిని మనకి లోబడాలి. ఆ నీతిని మనం అనుగ్రహించాలి. ఆ నీతిని మనం చూడాలి. ఆ నీతి తగ్గట్టు మనం బతకాలండి. ఈ రెండో మాట. ఇంకో మాట చూడండి, విశ్వాసం ఫలితం పవిత్రమైన జీవితం. విశ్వాస ఫలితం ఏంటండి? విశ్వాసము, మనం విశ్వాసం కలిగి ఉంటే మనం ఆయన త్యాగం కలిగట్టు మనం ఆయన పవిత్రమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఆయన కలిగి ఉంటే మనం ఏంటంటే పవిత్ర జీవితం మనకి కలగజేస్తారు. ఏం చేస్తారండి? పవిత్ర జీవము కలిగి ఉంటాము. విశ్వాసం మనకి ఏం చేస్తుంది అంటే పవిత్రమైన జీవం, పవిత్రమైన జీవితం మనకి కలగజేసేది. ఏం చేసేది? ఆ పవిత్రమైన జీవము, ఆ పవిత్రమైన జీవితం మనకి కలగజేసి మనల్ని ఏం చేసేది? మనల్ని పవిత్రంగా చేసిద్ది. మనం పవిత్రంగా ఉండాలనుకుంటున్నామా, పాపంగా ఉన్నామనుకుంటే పాపంగా ఆలోచించుకోవాలండి. నీ పవిత్రంగా ఉంటే కనుక దేవుని విశ్వాసం కలిగి ఉంటావు కనుక నువ్వు ఎలా ఉంటావు? ఆ పవిత్రానికి లోబడుతూ ఆ పవిత్రానికి జీవిస్తావు. ఈ రెండో మాట. మూడో మాట చూడండి. మూడో మాట చూడండి, పాపము నుండి దూరంగా జీవించాలి. ఏం చేయాలండి మనం? ఆ పాపము నుండి, భయంకరమైన అగ్నిగుండములో నుండి, చీకటిలో నుండి, ఆ పాపము నుండి నువ్వు దూరంగా జీవించు. దేవుని దగ్గరగా జీవించుడు. ఒకసారి ఎంత లోబడతావో దేవునికి లోబడండి. దేవునికి లోబడాలి మనం. ఇవన్నీ మనకి ఎందుకంటే దేవునికి లోబడితే కనుక మనకి ఏమొచ్చిందండి? పవిత్రమైన జీవం మనకు వస్తుంది. మనకి మన దేవునికి లోబడితే, ఆయన విశ్వాసానికి మనం లోబడితే మనకి ఏమొచ్చింది? పవిత్రమైన జీవం మనకు వచ్చింది. ఆ పవిత్రమైన జీవం కలిగి ఉండాలా? ఆ పాపం మనలో ఉండాలి ఏంటండి? ఆ పాపని తీసివేయాలి మనం. ఆ పాపని దేవుడు మనం తీసివేస్తాడు. మనం ఏం చేయాలండి? మన దేవునికి లోబడి ఆ విశ్వాసానికి, దేవుని విశ్వాసాన్ని మనం కలిగి ఉండి ఆయన విశ్వాసము కలిగి ఉండి మనం ఏం చేయాలండి? ఆ విశ్వాసానికి లోబడి మనం పవిత్రమైన జీవము, పవిత్రమైన జీవితం పొందుకోవాలి. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి ప్లాన్ చేసుకుందామండి. పరిశుద్ధుడ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన అతిశ్రేష్టమైన నామం ప్రభువా, మీకే వందనములు. అసలు స్తోత్రం తెచ్చుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, ఇప్పుడు దాకా ప్రభువా, ఇప్పుడు మీ వాక్యం విన్నారు ప్రభువా. ప్రభువా, మీ ఇచ్చిన ధన్యతను బట్టి ప్రభువా మీకే వందనములు, అసలు స్తోత్రం తెచ్చుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, మీరు ప్రభువా ప్రభువా, మీరు ఇచ్చిన మాకు ఈ యోగ్యతను బట్టి ప్రభువా మీకే వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా, ఈ వాక్యం చెప్పుటకు ప్రభువా మీరు నాకు మంచి యోగ్యతను దయచేసి ప్రభువా, వినుటకు వాళ్ళకి మంచి జ్ఞానం దయచేయండి ప్రభువా. ప్రభువా, విని వారు ప్రభువా మీ బలాన్ని వాళ్ళు పొందుటకు సహాయం చేయండి ప్రభువా. మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ప్రభువా, మీ విశ్వాసం కలిగి ఉండి ప్రభువా, మీ విశ్వాసం కలిగి ఉండి ప్రభువా, మీ పాపం చేయకుండా ప్రభువా, పవిత్రమైన జీవం ప్రభువా, పవిత్రమైన జీవితం పొందుటకు సహాయం చేయండి ప్రభువా. మీరు దీవించండి, కాపాడండి ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, నా ప్రార్థన మీరే ఆలకించండి తండ్రి ప్రభువా, కాపాడండి తండ్రి ప్రభువా, మీరే కాపాడండి తండ్రి ప్రభువా. నా ప్రార్థన ఆలకించి ప్రభువా. ప్రభువా, మరి వారి ప్రతి ఒక్కరు ప్రభువా మంచి జ్ఞానం దయచేయండి ప్రభువా. ప్రభువా, వారికి మీ వాక్యం అందచేయండి ప్రభువా, మీ వాక్యం వాళ్ళు వివరించండి ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. వారు ప్రార్థన చేయడానికి మీరు సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి తండ్రి, దీవించండి ప్రభువా. వారి కుటుంబాన్ని కాపాడండి ప్రభువా, మీరు సేవించండి ప్రభువా, సహాయం చేయండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రభువా మీ విశ్వాసాన్ని వాళ్ళు జ్ఞానం చేయండి ప్రభువా, మీ విశ్వాసంలో వారిని నిరూపించండి, మీ విశ్వాసంలో ఒక భాగం చేసుకోండి ప్రభువా. మీ సహాయం దయచేయమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.